అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu channel కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు మరియు మీకు ఒక స్త్రీ వల్ల శుభవార్త అయితే అందుతుంది. ఈ లోకంలో మీరు అదృష్టవంతులని మీకు మాత్రం అనిపిస్తుంది. ఈ రోజు శుభవార్త వినగానే మీకు షాక్ అవడం మాత్రం ఖాయము. ఇక కెరీర్ వ్యాపారాల్లో సక్సెస్ శాతం పెరిగిపోతుంది. ఇంట్లో ఆనందం పెరిగిపోతుంది. వ్యక్తిగత జీవితం వల్ల చాలా జాగ్రత్తలు అయితే మీరు తీసుకోవాలి. భార్య భర్తల మధ్య సంబంధాలు జాగ్రత్తగా చూసుకోవాలి. అవసరమైనటువంటి చర్చ ముందు సంభాషణను కలిగి ఉంటారు. అనవసరమైన విషయాలను చర్చించకూడదు. ఈ రోజు వివాదాలకు దరిచేసే అంశాలు ఎక్కువగా వస్తాయి. కెరీర్ వ్యాపారంలో అధిక రాబడిని పొందే ప్రయత్నాలు అయితే చేస్తారు. పరిశ్రమ వ్యాపారం పెరుగుతూనే ఉంటుంది. ప్రయోజన ప్రభావాలు కూడా పెరుగుతాయి. మరియు ఈ రోజు కొంతమంది వ్యక్తుల్ని కూడా మీరు ఆకట్టుకుంటారు. పనిలో సక్రియం అనేది పెరిగిపోతుంది. ప్రాముఖ్యత అనేది పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. పనితీరులో వేగంగా మీరు ప్రయత్నాలు అయితే చేస్తారు. విస్తరణ పనులపై దృష్టి అనేది పెంచడం ప్రారంభిస్తారు. వివిధ కేసులు అయితే ప్రయోజనకరంగా మరి మారుతాయి. లావాదేవీలలో ప్రభావవంతంగా అయితే మరి ఉంటారు. వృత్తిపరమైన ప్రయత్నాలు వేగంగా కొనసాగిస్తారు. నిర్వహణ బలంగా ఉంటుంది. అందరికీ సహకారం అయితే మరి అందిస్తారు. సాధారణ విషయాలకు సంబంధించిన విషయాలలో మీకు ఈరోజు చాలా మెలకువగా ప్రవర్తించాల్సి ఉంటుంది. మీ చార్మింగ్ ప్రవర్తన అందరిని ఆకట్టుకుంటుంది. ఒకరు మిమ్మల్ని గాఢంగా ప్రేమిస్తున్నారనే విషయాన్ని రోజు మీరు తెలుసుకోబోతున్నారు. పెండింగ్ పనులన్నీ కూడా మీరు చక్కగా పూర్తి చేస్తారు. సానుకూలత అంచున ఉంటుంది. అనుభవాన్ని మీరు పొందగలుగుతారు. వృధా చేసిన చర్చలను నివారిస్తారు. సంకోచం తొలగించబడుతుంది. మరియు పిల్లలతోటి ప్రయాణించేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు మీరు తగిన శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. అదృష్టం మద్దతు అయితే మీకు ఉంటుంది. ఈ రోజు మీరు నుదుటి పైన తెలుపు చందనం తిలకం తప్పకుండా వర్తించుకోండి. ఈ రోజు క్యాటరింగ్ అయితే జాగ్రత్తగా నిర్వహించాలంటే ఆహారం తినే సమతుల ఆహారం మాత్రమే తీసుకోవాలి. నూనెలో వేయించిన ఆహార పదార్థాలను మాత్రమే ఈ రోజు మీరు నివారించాల్సినటువంటి అవసరం అయితే చాలా ఉంది. విద్యార్థిని విద్యార్థులు అయితే చక్కగా విజయం అయితే సాధించగలుగుతారు. మరియు ఈ రోజు ఈ రాశిలో ఉన్నటువంటి వారికైతే ఇంటి చుట్టుప్రక్కల వారి మీద కూడా ఒక కన్ను వేసి ఉంచాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఈ రోజు వృత్తిపరమైన ప్రయత్నాలు వేగంగా కొనసాగించబడతాయి. మరియు మహిళల యొక్క ఆరోగ్య సమస్యలు వేధిస్తూ ఉంటాయి. లక్కీ సంఖ్య 10, లక్కీ కలర్ బఠానీ ఆకుపచ్చ. మరి దోష నివారణ కొరకు దత్తాత్రేయ స్వామి మరి దత్తాత్రేయుని పూజలు సమర్పించాలి. పసుపు రంగు వస్తువులను దానం చేయాలి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.